Congress party SC department Shri Sathya Sai జిల్లా నుంచి మేము మొన్న జరిగినటువంటి కడపలో ఒంటిమిట్ట అనే గ్రామంలో కదిరి ప్రభాకర్ అయినటువంటి దళితులపైన జరిగినటువంటి దాడిని ఈరోజు మేము పూర్తిగా ఖండిస్తున్నాం. మరి భారతదేశంలో రాజ్యాంగం వచ్చి 75 సంవత్సరాలైంది. ఆ చట్టాలు, ఆ రాజ్యాంగంలో రాసినటువంటి చట్టాలు ఎస్సీల పైన దాడులు జరిగితే తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి రాజ్యాంగంలో ఉన్నది. ఆ చట్టాలన్నీ ఎట్టిపోయినాయి, ప్రజాస్వామ్యం ఎట్టిపోయింది. కాబట్టి అధిక ప్రభుత్వాలు మారుతూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి. దళితులపైన మాత్రం దాడులు ఎక్కడ కూడా అరికట్టిన పాపాన పోలేదు, ఏ ప్రభుత్వమైనా కూడా. ఇప్పటికైనా చెప్తున్నాం, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడులు, దళితులపైన జరుగుతున్నటువంటి దాడులు తక్షణమే అరికట్టాలి. ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం కూడా ఈ చట్టాలపైన, ఎస్సీ ఎస్టీ చట్టాలపైన, తరువాత గ్రామాల్లో ప్రతి గ్రామంలోన మారుమూల పల్లె ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి దాడులు చెప్పుకోలేనివి ఇంకా చాలా ఉన్నాయి, వెలుగులోకి రానివి. పల్లెల్లో జరుగుతున్నటువంటి దళితులపైన జరుగుతున్నటువంటి అక్కడ పల్లెల్లో ఉన్నటువంటి పెత్తందారులు ఎవరైనా రెడ్లు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, అదర్ కులాలు కావచ్చు, వాళ్ళ చేతుల్లో మారుమూల పల్లెల్లో కూడా ఇప్పటికీ నలుగుతున్నారు దళితులు, బయట రాలా. కాబట్టి వాటిపైన కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలి. ప్రతి పల్లె పల్లెకి ప్రజాస్వామ్యంలో జరుగుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ చట్టాలను ఒక అవగాహన సదస్సు పెట్టి తీసుకుపోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము హెచ్చరిస్తున్నాం. కానీ మేము కూడా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దళితులపైన దాడులు జరుగుతున్నటువంటి కూడా మా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దృష్టి కూడా తీసుకుపోయి, అదేవిధంగా ఎస్సీ కమిషనర్ దృష్టి కూడా తీసుకుపోయి, తర్వాత మన రాష్ట్ర హోంశాఖ మంత్రి దృష్టికి కూడా తీసుకుపోతామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. తక్షణమే సుబ్బారెడ్డిపై తక్షణమే ఒంటిమిట్ల జరిగినటువంటి మొన్న అతని పైన అరుగు మీద కూర్చున్నాడనే కోపంతో ఆకాశంతో అతను వేడి వేడి నూనె అతని మీద చల్లుతున్నా అంటే ఇంకా ప్రజాస్వామ్యం ఉంది అని మేము అడుగుతున్నాం. అంటే దళితుడు బయట తిరగకూడదు, అరుగుల మీద కూర్చోకూడదు, బయట ఎక్కడ పోకూడదు అంటే వెంటనే తక్షణమే అతన్ని అరెస్ట్ చేయాలి, ఎస్టీ కేసు పెట్టి అరెస్ట్ చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ సత్యసాయి జిల్లా నుంచి కూడా పూర్తిగా మేము ఖండిస్తున్నాం. దీనిపైన వెంటనే అతన్ని అరెస్ట్ చేయాలి. పక్షంలో మేము అధిష్టానం దృష్టికి తీసుకుపోతాం, హోంశాఖ కూడా మేము రాష్ట్ర హోంశాఖ మంత్రి దృష్టికి కూడా తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తున్నాం.